మీ అందరికీ జెట్టి అవసరం, కానీ ఈ నాయకులు దాన్ని పూర్తి చేయలేరు. వారు దాన్ని నిర్మిస్తే వారి వ్యాపారం కోల్పోతారు. అందుకే వారు దానికోసం పోరాడరు. మీ జీవితాలు వారికి ఒక జోక్. మీ వీధిలో వార్డు సభ్యులుగా యువతను ప్రోత్సహించండి మరియు మీ జెట్టి కలను నిజం చేసుకోండి. ఓటు వేయడంలో మూర్ఖపు నిర్ణయం తీసుకోవద్దని దయచేసి మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను.
రేయ్, మేము చదువుకోక ఇన్ని రోజులు అందుబాటులో ఉన్న ఈ నాయకులకు ఓటేయవలసి వచ్చింది. కానీ మీరు చదువుకున్నారు, మంచో చెడో తెలిసిన వాళ్ళు. మమ్మల్ని ఈ మోసగాళ్ళ నుండి కాపాడడానికి మీరు వచ్చే స్థానిక ఎన్నికలలో పోటీ చేయండి రా. మన ఊరిని అభివృద్ధి చేయండి రా. మీరంతా ఏకంగా రా.
మీరు వేసే ఓటు నా జీవితాన్ని నిర్ణయిస్తుంది. మీరు విద్యను అమ్మేవారికి ఓటు వేస్తే నాకు ఉచిత విద్య ఎలా లభిస్తుంది?
వైద్యం అమ్ముకునే వాళ్ళకు ఓటేస్తే మనకు ఉచిత వైద్యం ఎలా దొరుకుతుంది? ఉద్యోగాలను అమ్ముకునే వాళ్ళకు ఓటేస్తే రేపు నాకు ఉద్యోగం ఎలా వస్తుంది?
అందువల్ల సమాజం కోసం పనిచేసే నిజాయితీ గల యువతకు ఓటు వేయండి.
మన జీవితాలను తీర్చిదిద్దుకోండి.
ఓలన్నా, మనం ఎంత కష్టపడి చేపలు పడితే వాళ్ళు మనకు చిల్లరిస్తున్నారు. ఇది శ్రమ దోపిడీ కాదా? చెప్పు
మీరన్నా, వాళ్ళు వాళ్ళ పిల్లల చదువుల కోసం లక్షలు ఖర్చు పెడుతున్నారు. కానీ మనం మన పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలకు కూడా పంపలేకపోతున్నాం.
ఈ శ్రమ దోపిడీ ఆగాలన్నా, మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలన్నా
వచ్చే స్థానిక ఎన్నికలలో యువతను గెలిపించుకోవాలి.
మన బడిలో ఇంత తక్కువ మంది పిల్లలుండడానికి కారణం మీ స్థానిక నాయకులే. మీ ఊరిలో బాగా చదువుకున్న వాళ్ళు స్థానిక నాయకులుగా ఉంటే మీ అవసరాలు వాళ్లకు తెలుస్తాయి. మీ చదువుకు అన్ని సదుపాయాలు అందుతాయి.
మీకు మంచి చదువు, ఉద్యోగం రావాలంటే వచ్చే స్థానిక ఎన్నికలలో యువతను గెలిపించమని మీ తల్లిదండ్రులకు చెప్పండి.
ప్రస్తుతం అక్కడ ఉన్న నాయకులందరూ మా గ్రామాన్ని పాలించారు. వారు మా జీవితాలను అస్సలు మార్చలేకపోయారు.
చదువుకొని ఏం ప్రయోజనం? ఉద్యోగం కోసం వాళ్ళ ఇంటి చుట్టూ నెలల తరబడి తిప్పుతున్నారు.
మన కర్మ.
మనల్ని బ్యాచ్లుగా విడదీసి మన మధ్య తగాదాలు పెట్టి పాలిస్తున్నారు. ఇది మారాలి. మనమంతా ఏకమవ్వాలి. మన ఊరి కోసం, మన పిల్లల కోసం రాబోయే స్థానిక ఎన్నికల్లో మనం కొందరు పోటీ చేయాలి. ప్రజలు మమ్మల్ని పిలుస్తున్నారు.